ఈరోజు గణేష్ ఉత్సవ సమితి సందర్భంగా పద్నాలుగవ రోజు భారీ అన్న సమారాధన టీబీఆర్ సైనిక్ స్కూల్, టీబీఆర్ డిఫెన్స్ అకాడమీలో చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. దీనిలో సుమారు ఆరు వేల మంది భక్తులు వచ్చి అన్న ప్రసాదాన్ని స్వీకరించడం జరిగింది. ఇంత గొప్పగా ఈ ఆ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినందుకు గాను మా టీబీఆర్ సంస్థ యొక్క సిబ్బంది, ఎంప్లాయీస్ అందరికీ కూడా హృదయపూర్వక అభినందన తెలియజేస్తాను. దీనికి అందరికీ మన ఈ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులైన శివరామకృష్ణ గారికి, అలాగే కార్యదర్శి ఆల్రౌండర్ మా అయ్యప్పకు, మిగతా సభ్యులందరికీ కూడా, అలాగే ప్రత్యేకించి మా సీఈఓ టి రవికిరణ్ కూడా ప్రత్యేకంగా నేను అభినందన తెలియజేస్తాను ఇంత గొప్పగా ఆర్గనైజ్ చేసినందుకు. ఈ రోజే కాకుండా వినాయక చవితి మొదలైనప్పటి నుంచి కూడా ప్రతిరోజు అంగరంగ వైభవంగా విశిష్ట కార్యక్రమాలు, వినాయక చవితి దగ్గర మొదలుకొని ఆ వ్రతం దగ్గర నుంచి తర్వాత ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో భజనలు కానీ, కోలాటాలు కానీ, బుర్రకథలు కానీ, అలాగే ప్రత్యేకించి లక్ష్మీ గణపతి హోమం కానీ, అలాగే ఫైనల్గా పదకొండో రోజైన శనివారం కూడా చాలా అంగరంగ వైభవంగా వెయ్యి మంది భక్తులతోటి మనకి ఎక్కడెక్కడో నుంచి విభిన్న సంస్కృతులు అక్కడ కనపడేలాగా కేరళ నుంచి వాయిద్యాలు తీసుకురావడం, అలాగే సంబల్పూర్ అంటే ఒరిస్సా నుంచి అక్కడి నుంచి కూడా ఆ ట్రైబల్ యొక్క వాళ్ళ డ్రమ్స్ కొట్టే విధానం వాళ్ళ తీసుకురావడం, ఆంధ్ర వాళ్ళ తీన్మార్ కావచ్చు, వేరే ఇంకా వేరే కార్యక్రమాన్ని కూడా చాలా అద్భుతంగా చేసి అలంపురం గ్రామంలోనే అంగరంగ వైభవంగా మనం గణేష్ నిమజ్జన కార్యక్రమం జరుపుకోవడం కూడా చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఆ విధంగా మనం హిందువులైన భారతీయ భారతీయులు అందరం కూడా మన ధర్మాన్ని మనం కాపాడుకుంటూ మన సంస్కృతిని, సంప్రదాయాలను, అలాగే దీన్ని కూడా నిలబెట్టుకోవడం అనేది చాలా అవసరం. సో ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైతే ఈ విషయంలో సహకరించాలో, ప్రత్యేకించి రెగ్యులర్ గా మా అన్ని కార్యక్రమాలు కూడా పాలు పంచుకున్న మన లోకల్ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారి తనయుడు రాజేష్ కావచ్చు, అలాగే తోట రాజా, మా దినేష్ గారు, మిగతా సభ్యులందరూ కూడా, హేమంత్ గారు కూడా ప్రతి కార్యక్రమం కూడా పాల్గొంటూ దా దాన్ని ఘనంగా దాన్ని దిగ్విజయం చేస్తున్నందుకు ప్రత్యేకించి మీ అందరూ కూడా స్పెషల్ గా నేను ఈరోజు అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఇలాగే మనం కలిసికట్టుగా అనేక కార్యక్రమం ముందుకు చేసుకెళ్ళాలి, మన ధర్మాన్ని మన సంస్కృతిని మనం కాపాడుకోవాలని కోరుకుంటూ, సో ఈ విధంగా అన్ని విధాలా అండదండగా ఉన్న మన కూటమి నాయకులు అందరూ కూడా చాలా ఘనంగా విచ్చేశారు. అన్ని రోజులు కూడా వచ్చి దేవుణ్ణి కూడా దర్శించుకున్నారు, ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఆ గణేష్ యొక్క ఆశీర్వ ఆశీర్వచనాలు ఎప్పుడు కూడా భక్తులందరికీ, మా కూటమి నాయకులకి, ప్రజలందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ ఇంత చక్కగా కార్యక్రమం జయప్రదం చేస్తున్న అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
లో T బి ఆర్ సైనిక్ స్కూల్ ఆ ప్రాంగణంలో గత పదిహేను రోజుల నుంచి గణేష్ ఉత్సవాన్ని ఏర్పాటు చేసి మనకి ఆ రోజు నుంచి ఇవాళ వరకు కూడా ఎవ్రీడే ఇక్కడ చాలామంది ఆ స్కూల్ పేరెంట్స్ని కానీ, లేకపోతే తాడేపల్లిగూడెం నియోజకవర్గంలోని ప్రముఖులను కానీ, లేకపోతే అలంపురం గ్రామస్తులను కానీ అందులో పార్ట్గా చేసి అక్కడ పూజా కార్యక్రమాలు కానీ, మనకి ఏదైనా శ్రీనివాస కళ్యాణం కానీ, లేకపోతే ఇట్లా ఎవ్రీడే ఒక స్పెషల్ ఈవెంట్తో వారు గత పన్నెండు పదమూడు రోజుల నుంచి ఇక్కడ చాలా గ్రాండ్గా గణేష్ ఉత్సవాన్ని చేస్తూ, అట్లాగే ఇవాళ రోజున దాదాపుగా ఒక సిక్స్ థౌజండ్ మెంబర్స్కి ఇవాళ ఈ స్కూల్ క్యాంపస్లోనే ఇటు గ్రామస్తులు అయితే ఇట్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గం నుంచి అయితే కానీ ఇక్కడికి ఒక సిక్స్ థౌజండ్ పీపుల్ అంటే భక్తులు ఇక్కడికి వచ్చి అన్న సమారాధనకి అటెండ్ అయ్యి అన్న ప్రసాదాన్ని స్వీకరించి వెళ్తున్నందుకు, అట్లాగే ఆ స్వామి ఆశీస్సులు, గణేష్ని ఆశీస్సులు మనందరి మీద ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటూ, అట్లాగే టీబీఆర్ అనగానే ఒక అలంపురంలో స్టార్ట్ అయ్యి ఇవాళ రోజున చాలా ప్లేసెస్కి అది ఎక్స్పాండ్ అయ్యి ఒక అదొక బ్రాండ్ని క్రియేట్ చేసి ఎంతోమంది ఇక్కడ ఉద్యోగాలను కల్పించి ఇలాంటి ఒక గణేష్ ఉత్సవం ప్రతి సంవత్సరం వాళ్ళు చాలా గ్రాండ్గా చేస్తూ ఉంటారు. నన్ను కూడా ఎప్పుడు వారు పిలవటం, నేను ఇక్కడికి వచ్చి నేను కానీ మన ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడికి వచ్చి ఆ స్వామికి మా వంతు మేము కూడా నమస్కరించుకుని వెళ్తూ ఇక్కడ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ స్వామి ఆశీస్సులు ఉండేలాగా చేస్తున్నందుకు మరొకసారి నేను టీబీఆర్ మొత్తం గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో ఉన్న ఎంప్లాయీస్ అందరికీ, అట్లాగే ఇక్కడ ఉన్న స్కూల్కి సంబంధించి ఉన్న స్టాఫ్ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ నేను జై గణేష్ మహారాజ్కి.
రాజా.
చెప్పాను, ఇలా చెప్పాను చెప్పాను ఇలా చెప్పాను.
మేసరా మీరు ఓకే.
తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో అలంపురం గ్రామంలో ఏ ఉత్సవాలు చేయాలన్నా ఏం చేయాలన్నా టీబీఆర్ గ్రూప్ వారు ఎప్పుడు సంక్రాంతి సంబరాలు తీసుకోండి, వినాయక చవితి ఉత్సవాలు కానీ ఏదైనా మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో గ్రామ అల్లంపురం గ్రామంలోనే ఒక మంచి వాతావరణంలో చేయడం టీబీఆర్ గారికే దక్కింది. ఎందుకంటే ఏదైనా సరే ఏ ఊరేగింపు చూసినా ఏదైనా మంచి మంచి ఆ వేషధారులతో మంచి మంచి ఊరేగింపుని కూడా మొన్న జయప్రదం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం ఐదు వేల నుంచి ఆరు వేల మందికి అలంపురం గ్రామంలో అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి, వారి కమిటీకి, వారి యూత్ వారికి, టీబీఆర్ సైనిక్ స్కూల్ స్టాఫ్ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ రోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన మా ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారి తనయులు బొలిశెట్టి రాజేష్ గారికి, అలాగే తోటరాజు గారి తనయుడు తోటరాజు గారికి, అలాగే రవి గారికి, మా ఇది ఇంత అంతా ఏర్పాటు చేసిన పెద్దలు మా టీబీఆర్ గారికి, ఇక్కడ విచ్చేసిన వారి కంపెనీ ఆ, వాళ్ళ కమిటీ వారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు. ఇలాంటి ఎన్నో చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.